So for male audience, in the recent times we just been discussing Jagadhatri and ఇప్పుడు జయం and other offerings which have come, we have been very conscious to do inclusive content. And ఈ క్వాలిటీ అయితే I'm sure it is like a movie, not lesser than a movie actually on television. అంటే నేను చెప్పనవసరం లేదు, మీరే చూస్తారు కాబట్టి I wish Sriram garu and the entire team very very hearty congratulations and wishing them and Zee and myself all the very best. I request all of you to please watch and give us a feedback and help us make more such good content అండి. Thank you so much.
Thank you ma'am, thank you so much, such a lovely words. So ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను రుద్ర సార్ పక్కకైతే వచ్చాను. కొంచెం భయం అయితే వేయట్లేదు, ఎప్పుడు చూసినా ఆయన కొంచెం లవబుల్ గా చూస్తుంటాను, బట్ ఎపిసోడ్ తర్వాత కొంచెం కష్టంగా ఉంది. సో లాస్ట్ లో ఒక పంచ్ అయితే ఉంది, పంచ్ డైలాగ్. సో ఎందుకంటే అందరూ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంట, మిమ్మల్ని మీలో చూసుకుంటున్నారంట. ఓకే, సో ఇప్పుడు I request Sriram Venkat గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళకి thank you so much అండి. మా కాస్ట్ అండ్ క్రూకి, especially my DOP and director. Actually నేను ప్రేమెంత మధురం చేసిన తర్వాత మళ్ళీ ప్రాజెక్ట్ చేయమంటే భయపడ్డాను. ఎందుకంటే అది చాలా మంచి పేరు వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు శ్రీరాములు ఆర్యవర్ధన్ చూసుకున్నారు. అది మరిపించాలి అంటే అది కష్టం అనే ఒక ఫీలింగ్ నాకు. అందుకే ఫస్ట్ షూటింగ్ మొదలుపెట్టినప్పుడు ఈ అమ్మాయి మీద స్టార్ట్ చేశాను నేను. ఆల్మోస్ట్ ఒక 5 to 7 days నేను లొకేషన్ కూడా వెళ్ళా. ఈ క్యారెక్టర్ని ఎలా చేయాలి అనేది ఒక టెన్షన్ బేసిక్గా, అది రావట్లే, వైబ్ రావట్లే బేసిక్గా. సరే అని చెప్పి వెంకట్ నేను అనుకున్నాం, ఒక సీన్ చేద్దామంటే లేదు, బాక్సింగ్ రింగ్తో స్టార్ట్ చేద్దాం, then మనకు అక్కడ తెలుస్తుంది క్యారెక్టరైజేషన్ అని చెప్పి కాంప్రమైజ్ కాకుండా చిన్న చిన్న సీన్లు చేయాల్సి ఉన్నా వదిలేసి స్టార్ట్ ఫ్రమ్ రింగ్ అనమాట. సో అక్కడి నుంచి మాకు కాన్ఫిడెంట్ బిల్డ్ అయింది, ఎస్ మనం రుద్ర క్యారెక్టర్ని హ్యాండిల్ చేయగలం అని చెప్పి. So thank you so much Venkat. తను ఎంత ఎఫర్ట్ పెట్టాడు అనేది మీరు స్క్రీన్ లో చూస్తే తెలిసిపోతుంది. వన్ మోర్ థింగ్, తను మూవీ చేస్తున్నాడు నా కోసం. అంటే మామూలుగా ఎవరైనా చేస్తుంటే ఇందులో హీరోగా వాడు వచ్చేవాడు కాదు, నేను చేస్తున్నానని చెప్పి. మా ఇద్దరు ప్యాషన్ వేవ్ లెంగ్త్ ఎందుకంటే చాలా దగ్గరగా ఉంటాయి. అందుకని వాడు లేదన్నా నువ్వు చేస్తే నేను వచ్చి డైరెక్ట్ చేస్తానని చెప్పి వాడు గ్యాప్ తీసుకుని మరి వచ్చి నా కోసం ఈ ప్రాజెక్ట్.